జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ. మన భగవద్గీత పాఠ్యాంశంలో భాగంగా రెండవ అధ్యాయములోని ఇరవై ఐదవ శ్లోకం యొక్క వివరణ. ముందుగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ప్రార్థన. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇక శ్లోక వివరణ. శ్రీ భగవానువాచ అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవ విదిత్వైనం నానుశోచితుమర్హసి. అంటే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా అంటున్నాడు, అర్జున, ఈ యొక్క ఆత్మ అవ్యక్తమైనది, అచింత్యమైనది, రూపరహితమైనది అని చెప్పబడింది. అయితే ఇది తెలుసుకున్న తర్వాత ఇటువంటి దేహము గురించి నీవు చింతించజాలవు, దుఃఖింపజాలవు, అంటే దుఃఖించకూడదు అని అర్జునుడితో శ్రీకృష్ణ పరమాత్ముడు పలికినట్లుగా ఈ యొక్క శ్లోక వివరణలో మనకు తెలుపబడింది. ఇక ఇరవై ఆరవ శ్లోకం యొక్క వివరణ తదుపరి వీడియోలో మనం తెలుసుకుందాం. అప్పటి వరకు జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.